ఈరోజు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు కారణంగా అత్యంత పారదర్శకతతో మేము ఈరోజు ఈ యొక్క మైన్స్ కానీ, కోల్ మైన్స్ కానీ, ఇతర మైన్స్ కానీ ఓపెన్ యాక్షన్ ద్వారా వేలం వేయడం ద్వారా ప్రజాధనాన్ని మేము దుర్వినియోగం కాకుండా ఆపుతా ఉన్నాము. చెప్పాను కదా, ఒక్క ఒరిస్సా ప్రభుత్వానికి సంవత్సరానికి ముప్పై ఆరు వేల కోట్ల రూపాయలు మైన్స్ ద్వారా ఈరోజు ఆదాయం వస్తుందంటే అర్థం చేసుకోవచ్చు. కాబట్టి అర్థం పర్థం లేకుండా రాజకీయ నిరాశ నిస్పృహలతో పార్లమెంట్ ఎన్నికల్లో ఓడిపోయమైనటువంటి దుగ్ధతో ఈరోజు మరి మాట్లాడితే సరిపోదు. నేను సింగరేణి కార్మికులకు బహిరంగంగా నేను హామీ ఇస్తున్నాను. నేను సింగరేణి కార్మికులకు అన్ని రకాలుగా అండగా ఉంటాము. ఎక్కడ కూడా సింగరేణిని, ఎందుకంటే కేటీఆర్ కు కేసీఆర్ కు ఏదైనా బాధ్యత ఉందో లేదో కానీ సింగరేణిని రక్షించాల్సినటువంటి బాధ్యత ఫార్టీ నైన్ షేర్ హోల్డర్ గా కేంద్ర ప్రభుత్వానికి మాత్రం ఉందనే విషయాన్ని మనం చేస్తాం. వాళ్ళకు ఉందో లేదో నాకు తెలియదు, వాళ్ళు ఏ రోజు కూడా బాధ్యత లేదు. సింగరేణిని ఎన్నికల్లో ఉపయోగించుకొని ఓట్లు పొందడం కోసం, సింగరేణి యొక్క సంపదను ఓట్ల కోసం ఖర్చు చేయడం కోసం మాత్రమే ఉపయోగించుకున్నారు తప్ప ఏ రోజు కూడా సింగరేణికి లాభం చేకూరే పని కేసీఆర్ గాని, కేటీఆర్ గాని, బీఆర్ఎస్ గాని వాళ్ళ ప్రభుత్వం గాని చేయలేదు. కాబట్టి ఖచ్చితంగా ఇటు కార్మికులకు న్యాయం చేయలేదు, వాళ్ళు చేస్తామన్నటువంటి ఏ రకమైనటువంటి కార్యక్రమాలు చేయలేదు. ప్రతి ఒక్కరికి సొంత ఇంటి పథకం ఇస్తామన్నారు, మెడికల్ కారుణ్య నియామకాలు చేస్తామన్నారు, మెడికల్ కాలేజ్ ఏర్పాటు చేస్తామన్నారు, సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ ఏర్పాటు చేస్తామన్నారు, కాంట్రాక్ట్ కార్మికులను రెగ్యులరైజ్ చేస్తామన్నారు, కోల్ ఇండియా కార్మికులకు ఏ రకమైతే జీతాలు వస్తున్నాయో అవుట్ సోర్సింగ్ కార్మికులకు అదే రకమైనటువంటి జీతాలు సింగరేణిలో ఇస్తామన్నారు. ఏ ఒక్కటి కూడా కేసీఆర్ హయాంలో జరగలేదు. అందుకే నేను ఈ రోజు సింగరేణి కార్మికులకు మనవి చేస్తా ఉన్నాను. ఒక తెలంగాణ బిడ్డగా, సింగరేణి కార్మికుల కష్టాలు తెలిసిన వ్యక్తిగా సింగరేణి కార్మికులకు అండగా ఉంటాను తప్ప ఏ రోజు కూడా రాజకీయం చేయను. ఏ ప్రభుత్వం ఉన్నప్పటికీ కూడా, ఏ రాష్ట్రంలో ఏ ప్రభుత్వం, తమిళనాడులో డిఎంకే ప్రభుత్వం ఉన్నా, వెస్ట్ బెంగాల్లో మమతా బెనర్జీ ప్రభుత్వం ఉన్నా, జార్ఖండ్ లో మరొక ప్రభుత్వం ఉన్నా, అన్ని ప్రభుత్వాలతో పూర్తిగా సమన్వయం చేసుకుంటూ దేశ సంపద పెంచే విధంలో ఈ రోజు దేశానికి అనేక రకాల మైన్స్ మనం దిగుమతి చేసుకుంటున్నాం. కోలు కూడా చాలా పెద్ద ఎత్తున దిగుమతి చేసుకు కోలు సరిపోవడం లేదు. మనం స్టీల్ కు ఉపయోగించేటువంటి కోలు మన దగ్గర తక్కువగా ఉత్పత్తి అవుతుంది. ఇండోనేషియా నుంచి, ఆస్ట్రేలియా నుంచి, అనేక దేశాల నుంచి కోలు దిగుమతి చేసుకుంటున్నాం. ఇంకా కోళ్లు పెంచాల్సిన అవసరం ఉంది ఉత్పత్తి. రానున్న రోజుల్లో మనం ఆత్మనిర్భర భారత్, మన సొంతంగా మన కాళ్ళ మీద నిలబడాలి. ఆ దిశలో నరేంద్ర మోడీ గారు ప్రభుత్వం పనిచేస్తా ఉంది. ఆ దిశలో మేము కార్యాచరణ ప్రణాళిక రూపొందించుకొని ముందుకెళ్తా ఉంటే అభివృద్ధికి అడ్డంగా ఉండేటువంటి విధంగా వీళ్ళు మాట్లాడడం ఏదైతే ఉన్నదో మరి మంచి పద్ధతి కాదనే విషయాన్ని సందర్భంగా మనవిస్తూ, నేను కూడా రాజకీయాలు మాట్లాడవచ్చు, కానీ నేను ఏ రోజు కూడా ఎవరిని కూడా వ్యక్తిగతంగా మాట్లాడను. కానీ తప్పకుండా మా ప్రభుత్వం మీద తప్పుడు ఆరోపణలు చేస్తే మాత్రము ఒక బాధ్యత గల మంత్రిగా ప్రజలకు అబద్ధాలు అనే విషయాన్ని తెలియజేయాల్సినటువంటి బాధ్యత నాకుంది. కాబట్టి ఆ దిశలో నేను మాట్లాడుతా ఉన్నాను. త్వరలోనే సింగరేణికి సంబంధించినటువంటి పూర్తిగా అన్ని విషయాలు సమీక్ష చేస్తా. దానికి కావలసినటువంటి అన్ని రకాలుగా కేంద్ర ప్రభుత్వం తరఫున ఏ రకమైనటువంటి సహకారం కావాలో ఆ రకమైనటువంటి సహకారం చేస్తాం. ఈరోజు మా కోల్ ఇండియా కంపెనీ ఉంది, hundred percent government of India owned కంపెనీలు పన్నెండు కంపెనీలు ఉన్నాయి. ఇండియాలోనే కాదు ఇతర దేశాలకు వెళ్తున్నాం. ఈరోజు కోల్ ఇండియా కార్పొరేషన్ ఏదైతే ఉందో government of India public sector unit కోల్లో ఈరోజు ప్రపంచంలోనే అతిపెద్ద సంస్థ. సుమారు ఒక కోటిన్నర ఉద్యోగస్తులు డైరెక్ట్ గా ఇండైరెక్ట్ గా ఈరోజు పనిచేస్తారు.